టెక్నికల్.
కాకినాడ జిల్లా పెద్దాపురంలో మున్సిపల్ కార్మికుల విస్తృత సమావేశంలో సిఐటియు నాయకులు డి క్రాంతి కుమార్, సిరిపురపు శ్రీనివాస్ మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఇరవై తొమ్మిది వార్డులలో అరవై వేల జనాభాకు కేవలం యాభై మంది కాంట్రాక్టు కార్మికులు మాత్రమే ఉండటంతో పనిభారం అధికమవుతుందని అన్నారు. జీతాలు ఆలస్యమవుతున్నాయంటూ వెంటనే చెల్లించాలని కోరారు. పుష్ కార్డు పనిలో అదనపు సిబ్బందిని కేటాయించాలని డిమాండ్ చేశారు. కార్మికుల సమస్యలను వినాలని మున్సిపల్ కమిషనర్ను కోరారు.
బ్యాంక్ అకౌంట్ మారి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చాలా సమస్యలతో ఉన్నారు. ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో విస్తృత సమావేశం, మున్సిపల్ వర్కర్ల విస్తృత సమావేశం జరిగింది. ముఖ్యమంత్రి గారు వస్తున్నారనే పేరుతో బ్యాంక్ అకౌంట్ మారుస్తున్నామని యాక్సిస్ బ్యాంక్ అకౌంట్ మార్చారు. రెండు ఒకటో తేదీ పడాల్సిన జీతం ఇప్పుడు దాకా కూడా జీతం పడలేదు. ఈఎంఐలు కట్టడానికి దీని మీద చాలా ఇబ్బందులు కార్మికులు ఎదుర్కొంటున్నారు. తక్షణం వాళ్ళ జీతాలు వేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. రెండోది, పెద్దాపురం పట్టణ విస్తరణ కమిషనర్ గారు, ముఖ్యమంత్రి గారు ఎదురుకుండా చెప్పారు. నలభై రెండు కిలోమీటర్ల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం ఉందని చెప్పి, నూట రెండు కిలోమీటర్ల డ్రైన్లు ఉన్నాయని, వంద కిలోమీటర్లు పైబడి సీసీ రోడ్లు ఉన్నాయని చెప్పి చెప్పారు. వంద కిలోమీటర్ల డ్రైన్ని తీయడం కోసం ఈ వర్కర్లకు ఎంత టైం పడుతుందో ఒకసారి చెప్పాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఆ శానిటేషన్ వర్కర్లు ఉన్నటువంటి వర్కర్లు అందరూ కలిపితే అరవై మూడు మంది, కానీ చనిపోయిన వాళ్ళు, ఇతర విభాగాల్లో పనులకు పంపించిన వాళ్ళు ఒక పదిహేను పన్నెండు మంది తీసేస్తే మిగిలిన యాభై మంది ఈరోజు మున్సిపల్ వర్కర్లు పెద్దాపురం శానిటేషన్కి పనిచేస్తున్నారు. అంటే ఇరవై తొమ్మిది వార్డుల్లో పనిచేయడానికి కనీసంగా వార్డుకు ఒక్కరు కూడా ఈరోజు లేని పరిస్థితి కనబడుతుంది. కనుక శానిటేషన్ వర్కర్లని అదనంగా వేసుకొని వీళ్ళ పని భారం తగ్గించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. పెద్దాపురం మున్సిపల్.